వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ను ఆరు వేలకు పెంచాలని, పెంచని నేపథ్యంలో ఈ నెల ఇరవై ఆరున ఇందిరా పార్క్ వద్ద చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ కోరు సభ్యులు అందె రాంబాబు అన్నారు. అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షల్లో భాగంగా ఈరోజు గద్వాల జిల్లా కలెక్టరేట్ ఎదుట రిలే నిరాహార దీక్షల్లో ఆయన పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం వికలాంగులకు ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా వెంటనే వికలాంగులకు పెన్షన్లు పెంచాలని, లేని పక్షంలో వికలాంగుల ఆధ్వర్యంలో భారీ నిరసనలు తెలియజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో VHPS జిల్లా అధ్యక్షులు ఎండి హరీఫ్, జాతీయ నాయకులు బీకే నరసింహమాదిగ, రాష్ట్ర నాయకులు ఎండి హరీఫ్, జిల్లా అధ్యక్షులు మహమ్మద్ బాషా, ఎంఆర్పిఎస్ నాయకులు, మహాజన సోషలిస్ట్ పార్టీ నాయకులు కూడా భారీ స్థాయిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
mandakrishna Madiga గారి నాయకత్వం, ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ అనుబంధాల సంఘాల ఐక్యత, ఎంఆర్పిఎస్ అనుబంధాల సంఘాల ఐక్యత. అన్న సవరణ సార్, సవరణ సార్ అయిపోతుంది సార్. సార్ మా వాదన వినాలి సార్ మీరు కూడా, ఎందుకంటే మాకు గత పదేళ్ల నుంచి కొత్త పింఛన్ రావట్లేదు, ఉన్న పింఛన్లు ఊడిపోయిన.